చిక్కున్నాయి భారీ వరద కారణంగా కృష్ణ భారీ పడవలు కొట్టుకొస్తున్నాయి పక్కా ఉద్దేశపూర్వకంగానే ఇది మొత్తం కుట్ర దారి పాల్గొట్టాలి చంద్రబాబు నాయుడు గారు చట్టం రావాలి కలుపు ఏరియా ఇది తర్వాత చాలా బాధ వేస్తుంది నేను ఇక్కడనే నియర్ బై ఆఫీస్ ఏదైతే ఉందో ఇక్కడే ఉంటాను టైం అండగా నేను నీకు వస్తా రాత్రి కూడా ఇక్కడే ఉంటా అన్ని కార్యక్రమాలు చేసే వరకు నేను ఇక్కడే అండగా ఉంటాను

కారు కాన్వాయ్ లేకుండానే వరద ప్రాంతాల్లో పర్యటించి ఎప్పటికప్పుడు సహాయక చర్యలను ముమ్మరం చేశారు పది రోజుల పాటు నిర్విరామంగా విశ్రాంతి లేకుండా సీఎం చంద్రబాబు పనిచేశారు బాధితుల సహాయార్థం ప్రభుత్వం ట్యాంకర్ల ద్వారా తాగునీరు రాయితీపై కూరగాయలు నిత్యావసరాలు పంపిణీ చేస్తోంది అందించేలా ఆదేశాలు చంద్రబాబు పది రోజులు ప్రజల్లోనే ఉన్నారు బస్సులోనే బస చేశారు కలెక్టరేట్ కార్యాలయం సచివాలయం అయింది బోటు జేసీబీ ట్రాక్టర్ బల్లకట్టు ఏది దొరికితే అది పట్టుకుని ప్రజల్లోకి వెళ్లిపోయారు మొదటి రెండు మూడు రోజులు ఆహారం అందించడానికి యుద్ధం చేశారు ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది హెలికాప్టర్లు డ్రోన్లు బోట్లు అన్నింటి సాయం తీసుకున్నారు ఆహారం కోసం విజయవాడ హోటల్స్ అన్నింటిని వాడేశారు అక్షయపాత్ర ఇతరులు స్వచ్ఛందంగా ముందుకొచ్చారు మరోపక్క డ్రై ఫ్రూట్స్ తెప్పించారు బిస్కెట్స్ వాటర్ బాటిల్స్ ఫ్రూట్స్ నూడిల్స్ తెప్పించారు నాలుగైదు రోజుల నుంచి వరద తగ్గుముఖం పట్టడంతోనే రాష్ట్రం నుంచి ఫైర్ ఇంజన్లను రప్పించారు వరద తగ్గిన ప్రాంతాల్లో ఇళ్ళు రోడ్లు శుభ్రం చేయుట మొదలు పెట్టారు ఇక్కడ నిత్యవసరాల పంపిణీ మొదలు పెట్టారు రాష్ట్రం నుంచి సరుకులు తీసుకుని లారీలు విజయవాడకు వచ్చేశాయి బియ్యం కందిపప్పు నూనె దుంపలు ఉల్లిపాయలు ఇలా మొత్తం సరుకు దించారు ఇదే సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా వాటర్ ట్యాంకర్స్ తెప్పించారు మరోపక్క పారిశుధ్య పనులు హెల్త్ క్యాంప్స్ మొదలయ్యాయి ఉచితంగా ఇంటి వద్దకే బైక్ కార్ ఆటో రిపేర్లతో పాటు ఎలక్ట్రానిక్స్ రిపేర్లు కూడా మొదలయ్యాయి మరోపక్క ఇన్సూరెన్స్ క్లెయిమ్ల కోసం ప్రత్యేక స్టాల్స్ పెట్టారు ఇవన్నీ చేస్తూనే బుడమేరు గన్లు పూడ్చారు ప్రకాశం బ్యారేజ్కి కొత్త కౌంటర్ వెయిట్లు ఏర్పాటు చేశారు బుడమేరు కాల్వ పొడిక తీత తీశారు ఆక్రమణలు తొలగించారు ఒక పక్క విజయవాడతో పాటుగా లంక గ్రామాలకు వరద వస్తే వాటిని చూసుకున్నారు ఇలా పది రోజుల పాటు చంద్రబాబు వరదపై ఒక యుద్ధమే చేశారు అధికారులు ప్రజాప్రతినిధులు కార్మికులు స్వచ్ఛందంగా ముందుకొచ్చిన వారు ఇలా అందరితో కలిసి అన్ని స్థాయిల్లో ప్రజలకు అండగా నిలబడి భరోసా ఇచ్చారు చంద్రబాబు వెన్నంటి వేల మంది ఉన్నారనే ధైర్యం నీకుంటే ఒక యుద్ధాన్ని గెలవచ్చు అదే నువ్వు ఉండున్నావని నీ వెనుకున్న వేల మందికి ధైర్యం వచ్చిందంటే పది రోజుల పాటు చంద్రబాబు వరదపై ఒక యుద్ధమే చేశారు అధికారులు ప్రజాప్రతినిధులు కార్మికులు స్వచ్ఛందంగా ముందుకొచ్చిన వారు ఇలా అందరితో కలిసి అన్ని ప్రజలకు నిలబడి చంద్రబాబు వెన్నంటి వేల మంది ఉన్నారనే ధైర్యం నీకుంటే ఒక యుద్ధాన్ని గెలవచ్చు అదే నువ్వు ముందున్నావని నీ వెనుకున్న వేల మందికి ధైర్యం వచ్చిందంటే અરે એવું લાગે